నిన్న ప్రెస్ మీట్ అయ్యాక ఆయన ఘనంగా చెప్తున్నాడంట, అస్సలు ఈ పేరు నాని గారిని, అవినాష్ గారిని, ఎల్లంపల్లి గారిని, విష్ణు గారిని నేను ఇప్పుడు దాకా అసలు దాన్ని దృష్టి పెట్టలేదు. అసలు ఈ ఉత్సవాలు అయిపోని, రేపు ఈ గొల్లపూడిలో ఉత్సవాలు అయిపోని అసలు వీళ్ళ సంగతి తేల్చాను. ఒంగు ఏంటి నువ్వు తేల్చే, నువ్వు లెక్కెట్టుకో ముందు, లెక్కెట్టుకో ముందు ఈ పాపాలు ఇవన్నీ. బతికితే కనీసం అన్నయ్యలాగా, అన్నయ్య బతికాడు 10 ఏళ్ళు
సేవతో.
గర్వంగా, 10 ఏళ్ళు పదవి గర్వంగా చేశాడు. ఎంపీ అంటే గర్వంగా, హుందాగా, శత్రువులు ఈర్ష్యపడేట్టు, ఎంపటి తిరిగేవాడు కాళ్ళు ఎగరేసుకున్నట్టు బతికాడు 10 ఏళ్ళు. దేనికి ఉపయోగం? ఎవడికి ఉపయోగం? ఖచ్చితంగా మీ 7 ఎమ్మెల్యేలు నీకు వచ్చేసారి సీట్ ఇవ్వనివ్వరో ఎట్టి పరిస్థితుల్లో. అయితే మాకన్నా ఆపండి, లేకపోతే ఆడికన్నా ఆపండి అని చెప్తారు. ఖచ్చితంగా జరగబోయేది అదే. వాళ్ళు తెలుసుకోవాలి, మన కంచం ఫ్రెండో మంచం ఫ్రెండో ఈ 7గురిని ఆపుకోవాలా నిన్ను ఆపుకోవాలా తెలుసుకోవాలి. సరే, ఒకవేళ వీళ్ళు ఆపారనుకో మన కంచం ఫ్రెండు, మనకేంటి అసలు? మామూలుగా లారీలు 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 టిప్పర్లు టిప్పర్లు డబ్బులు ఉన్నాయి. డల్లాస్ వెళ్ళి ట్రంప్కు పోటీగా పోటీ చేయొచ్చు వచ్చేసరి. అంత సొమ్ము సంపాదించావు కదా సంవత్సరంలోనే, ట్రంప్ మీద పోటీ చేయొచ్చు. డల్లాస్లో మనకి ఆస్తులు కూడా ఉండి ఉంటాయి ఈ పాటికి. వెళ్ళి అక్కడ ఓటు చేర్చుకుని జాగ్రత్తగా. ఇప్పుడు ట్రంప్ కొత్తగా పెట్టాడు, నీకే సౌలభ్యం, 42 కోట్లు కడితే సిటిజన్షిప్ ఇచ్చేస్తా అంటున్నాడు. కట్టే సిటిజన్ 42 కోట్లు పెద్ద లెక్కే ఉంది మనకి. మనకు ఒక వారం రోజుల సంపాదన. ఆ 42 కోట్లు కట్టేసేసి సిటిజన్షిప్ తెచ్చుకుని ట్రంప్ మీద పోటీ చేసేస్తే అంత స్తోమత సత్తా ఉంది. ఓటేస్తారా లేదు తర్వాత సంగతి. బతికితే కనీసం ఇప్పుడు కన్నా అన్నయ్యని చూసి పొగరుగా హుందాగా బతికితే తర్వాత రేపు 7గురు కలిసి నీకు టికెట్ ఎగ్గొట్టించినా తర్వాత అరే మాకు మంచి ఎంపీ ఉండేవాడు రా అని ఎవడన్నా ఒకడన్నా చెప్పుకుంటాడు. కనీసం మీ ఆఫీసులో గుమస్తాలో లేకపోతే టీఎంపీ ఇచ్చేవాడో వాళ్ళు వీళ్ళు వాళ్ళన్నా చెప్పుకుంటారు, పోనీ మా పాత వెళ్ళిపోయిన ఎంపీ బాగానే మంచోడే, కాకపోతే ఎమ్మెల్యేలే దొంగనాయుళ్ళు సీట్ ఆపిచ్చారని చెప్పుకుంటారు. ఇది హుందాగా బతకమని, హుందాగా మాట్లాడమని, బెజవాడ పార్లమెంటు కుర్చీకి ఉన్నటువంటి గౌరవాన్ని దిగజార్చకుండా కాపాడమని ఆయనకు చెప్తున్నాం. పక్క.
అందరికీ నమస్కారం. నిన్న విజయ
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.